హలో అండి, నేను మీ చింతల సాయిరాం. కడప మహానాడుకైతే వచ్చేసామండి. ఇక్కడ దగ్గరలో ఒంటిమిట్ట రామాలయం, కడప దర్గా, దేవుని గడప ఇలా గుళ్ళు ఉన్నాయంటే చూడటానికని బయలుదేరామండి. క్యారవన్ వేసుకొని బయలుదేరాం. మహానాడుకు వచ్చాం కదండి. మహానాడు వైబ్ అయితే అస్సలు తగ్గలేదు. ఎలా అంటే క్యారవన్లో అన్నీ టీడీపీ సాంగ్స్ పెట్టుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ బయలుదేరామండి. ఇది రాయచోటి నుంచి కడప వెళ్ళే మార్గంలో వచ్చే ఘాటీ అండి. ఈ ఘాటీ ఎక్కి దిగిన తరువాత కడప వెళ్తాము. సీకే దిన్నె అంటారు. అయితే ఈ ఘాట్ రోడ్లో ఎంత జాగ్రత్తగా వెళ్ళాలి అంటే అండి, మాకు మేము వెళ్ళటానికి ముందే కొద్దిగా దూరంలో యాక్సిడెంట్ జరిగిందండి. చూడండి ఆ యాక్సిడెంట్ ఎంత దారుణంగా జరిగిందో. సో ఘాటీ రోడ్లు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగుతూ ఉండండి. ఇలాంటివి కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి ఇలాంటి చోట్ల. చూడండి లొకేషన్స్ అయితే అదిరిపోయినాయి అండి. దారి మధ్యలో ఆంజనేయ స్వామి గుడి, అభయాంజనేయ స్వామి గుడి దాటి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకున్నామండి. ఘాట్ రోడ్డు దిగిన తర్వాత కొద్దిగా ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకున్నాము. అక్కడ నుంచి సీకే దిన్నె నుంచి రైట్ తీసుకొని ఒంటిమిట్ట రోడ్డు అయితే ఎక్కేసామండి. ఇక డైరెక్ట్ ఒకటే రోడ్డు ఒకటే రోడ్డు వెళ్తుంటే అసలు లొకేషన్స్ ఉన్నాయండి, అద్దిరిపోయినాయండి. ఇలాంటి లొకేషన్స్లో జర్నీస్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు రాయలసీమ రత్నాల సీమ అంటారు కదండి, అలాగే చూడండి ఒంటిమిట్ట రామాలయం, కోదండ రామాలయానికి అయితే వచ్చేసాము. మేము వచ్చే టయానికి లైట్గా వర్షం పడుతుంది. ఆ గుడి చూడండి, ఇదంతా ఇక్కడ గుడిలో ఉన్న విశిష్టత ఏంటంటే ఇదంతా ఏకశిలా నగరం అండి. ఏకశిల మీద చెక్కారు. ఇలాంటి గుళ్ళు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ గుడికి ఉన్న విశేషం ఏంటంటే ఇద్దరు దొంగలు, ఒంటెడు మిట్టడు అనే ఇద్దరు దొంగలు వాళ్ళ వృత్తిని మానేసి దేవుడి మీద భక్తితో గర్భగుడిని అయితే కట్టారండి. ఈ గుడికి మరో విశిష్టత ఏంటంటే అండి, రాముల వారిని ఆంజనేయ స్వామి కలవడానికి ముందు జరిగిన వృత్తాంతంనికి ఇదే ఈ గుడే సాక్ష్యం అంటండి. అంటే ఆ టైంకి రాముల వారు ఇంకా ఆంజనేయ స్వామిని కలవలేదు. అందుకే ఈ గుడిలో ఆంజనేయ స్వామి ఉండరండి. అంటే గర్భగుడిలో ఆంజనేయ స్వామి ఉండరు. పక్కన రీసెంట్ టైమ్స్లో ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠ చేశారు. చూడండి ఏకశిల మీద చెక్కిన స్తంభాలండి ఇవి, ఎంత బాగున్నాయి అంటే చాలా బాగుంది. ఇలాంటి గుడిని చూడటానికైనా అదృష్టం ఉండాలండి.
ఈ గుడిని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు భద్రాచలానికి, తెలంగాణ భద్రాచలం ఎలాగో ఆంధ్రప్రదేశ్కి ఒంటిమిట్ట అలాగా రెడీ చేశారండి. లోపల ఉన్న శివాలయం అది. ఇది పదమూడు వందల యాభై ఆరులో ఈ గోపురాలు నిర్మించారండి. అక్కడ ఉన్న శాసనాల ద్వారాగా తెలుస్తుంది మాకు. చూడండి ఎటువంటి శిల్పాలు చెక్కారు ఈ గుడి మీద, ఎంత అందంగా ఉందో. ఈ గుడిలో ఎప్పుడు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుందండి. వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం నిత్యాన్నదానాలు కట్ నిత్యాన్నదానాలు చేస్తున్నారు. బ్రాహ్మలకు విడిగా నిత్యాన్నదాన సత్రాలు. ఇది ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని గుడిని ఎప్పటికప్పుడు రక్షిస్తూ ఉన్నారండి. గుడి అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చక్కగా చూడటానికి చాలా ప్లెజెంట్గా ఉంది. ఇలాంటి గుళ్ళు చూడటానికైనా, మన దేశంలో ఉన్న గుళ్ళు చూడటానికైనా రావాలండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.